అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. మనలో చాలా మందికి ఫ్యాన్సీ నెంబర్లు అంటే ఇష్టం ఉంటుంది. అది ఫోన్ నెంబర్ అయినా సరే, వెహికల్ నెంబర్ అయినా సరే. బట్ ముఖ్యంగా వెహికల్ నెంబర్ అంటే అందరూ చూస్తారు కాబట్టి మనం ఏంటి అనేది నిరూపించుకోవచ్చు అని చెప్పి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటిది ఈ విషయం కూడా. రంగారెడ్డి జిల్లా ఆర్టీఏకు ఒక్కరోజే 37 లక్షలకు పైగా ఆదాయం వచ్చింది. కారణం ఏంటి అంటే TG 07 9999 registration నెంబర్కు 9,87,000 అత్యధిక ధరకు పలికింది. అంటే వేలం పాట పెట్టినప్పుడు అనమాట. ఫిల్మ్ స్టార్లు కావచ్చు, డబ్బున్న బడా వ్యాపారులు కావచ్చు, బడా బడా కంపెనీలు ఫ్యాన్సీ నెంబర్లు ఇష్టపడడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఫ్యాన్సీ నెంబర్ల కోసం మధ్యతరగతి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తమ వాహనాలకు ఫ్యాన్సీ నెంబర్లు ఉంటే రీసేల్లో కూడా మంచి ధర వస్తుందని ఆలోచన చేస్తున్నారు. మణికొండలోని రంగారెడ్డి జిల్లా ఆర్టీఏ ఆఫీస్కు ఒక్క రోజులోనే 37,29,690 రూపాయల ఆదాయం వచ్చింది. అది కూడా ఫ్యాన్సీ నెంబర్ల వేలం ద్వారా. నిజమండి, స్వతహాగా ఫ్యాన్సీ నెంబర్ల కోసం జనం ఎగబడుతూ ఉంటారు. అండ్ సెంటిమెంట్ కావచ్చు, జాతకరీత్యా కావచ్చు, పేరు బలం కావచ్చు, లేదా సంఖ్యాబలంతో కావచ్చు, తమ వాహనాలకు నెంబర్ ప్లేట్లు తమకు కావాల్సిన సిరీస్లో తీసుకోవడం సాధారణంగా చూస్తూ ఉంటాం. ఈవెన్ ఈ నెంబర్లు ఉంటే మనకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ప్రమాదం రాదు అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఆ నెంబర్లు ఫ్యాన్సీగా ఉంటే వాటికి అత్యధిక డిమాండ్ కూడా ఉంటుంది. కేవలం వాహనాలకే కాదు, మొబైల్ నెంబర్లో కూడా ఫ్యాన్సీ నెంబర్ల కోసం ఎక్కువగా డబ్బు చెల్లించి మరీ కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మణికొండలో ఉన్న రంగారెడ్డి జిల్లా ఆర్టీఏ ఆఫీస్కి శనివారం రోజు నిర్వహించిన ఫ్యాన్సీ నెంబర్ల వేలం పాటలో అంత ధనం వచ్చి పడింది. ఎందుకంటే TG 07 P 9999 నెంబర్ని అయితే ముష్పా ప్రాజెక్ట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ కొనుగోలు చేసిందట. అయితే ఈ సంస్థ ఆ నెంబర్కి ఏకంగా 9,86,999 రూపాయలకు వేలం పాడి సొంతం చేసుకుందనమాట, కేవలం ఈ నెంబర్ని. అయితే ఆ తర్వాత ఈ క్రమంలోనే TG 07 R 0009 అనే నెంబర్ని KLSR infrastructure limited అనే సంస్థ 7,50,000కు వేలం పాట పాడి మరీ దక్కించుకుంది. ఇది మాత్రమే కాకుండా మొత్తం శనివారం రోజు మణికొండలో 106 మంది ఫ్యాన్సీ నెంబర్ల కోసం వేలం పాటలో పాల్గొన్నారట. ఇక ఈ ఫ్యాన్సీ నెంబర్లు కొంతమందికి సెంటిమెంట్ అయితే మరి కొంతమంది హోదా అనేది చూపించుకోవడం తీసుకుంటారు. ఇంతకీ మీరేమనుకుంటారు? అంటే ఈ ఫ్యాన్సీ నెంబర్కి ఇంత వేలం పాట అనేది పెట్టొచ్చు అంటారా? కామెంట్ చేయండి.